సరేనమ్మా, ఓకే. ఈరోజు మనకు సెప్టెంబర్ రెండు అంటే మన డిప్యూటీ సీఎం ఓరే ఆపంటారే. ఓకే, ఈరోజు సెప్టెంబర్ సెకండ్ మన డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి నిజమైన పుట్టినరోజు ఇది మాకు. ఎందుకంటే ఆయనకి జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి తరపున వందకి వంద శాతం స్ట్రైక్ రేట్ ఇచ్చేసి man of the series game చేంజర్గా నిలిచిన పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన నిజమైన కానుకగా ఈరోజు మనం అందరూ ఒక పండుగలా జరుపుకుంటున్నాము ప్రతి గ్రామంలో. అన్ఫార్చునేట్గా కొన్ని చోట్ల మనకు అక్కడ కోస్తా సైడు వర్షాలు రావడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి అండగా ఉండాలని అందరూ కూడా వాళ్ళకంతా మంచి జరగాలని కోరుకుందాం. అలానే ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలో మేము దేవనకొండ, ఈవెన్ ఆస్పరి, హొలగుంద, హాలహర్వి, సరే ఇప్పుడు ఆలూరు, చిప్పగిరి అన్ని మండలాల్లో జన సైనికులు మన clean Andhra green Andhra clean Andhra green ఆంధ్రతో పాటు అన్ని వేడుకలు పండుగలా జరుపుకుంటున్నారు. అలానే అభివృద్ధి విషయంలో కూడా కాంప్రమైజ్ కాకున్నట్ల ఈరోజు నేను చూస్తుంటే ఒక ఎన్డీనే కాదు, ఇక్కడ ప్రతి పార్టీ వాళ్ళు, ప్రతి న్యూట్రల్ వాళ్ళు అందరూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే గారి పవన్ కళ్యాణ్ గారికి విశేష చెప్తూ అందరూ పాల్గొంటున్నారు. ప్రతి సభలో, ప్రతి మీటింగ్లో అందరూ పాల్గొంటున్నారు. అలానే అభివృద్ధి విషయంలో కూడా మనము పంచాయతీల్ని మనము గ్రామ స్వరాజ్యంగా తీర్చిదిద్ది కళ్యాణ్ గారికి కానుక ఇవ్వాలనుకున్నాము. కాబట్టి అందరూ కూడా ఇక్కడ నియోజకవర్గంలో ఉండే ప్రతి కార్యకర్తకి, ప్రతి ఎన్డీఏ కూటమి మిత్రులకు కోరుకునేది ఒకటి ఏంటంటే, ముఖ్యంగా ప్రజలకు, మీరు మన ప్రతి గ్రామంలో పని జరగాలి.